அவர் आहा चलो ठीक है मैं बात की थी तुम लोग रे ये देखो ये देखो ना देना यस ना साउथ से और से साउथ साउथ चलो ना फिर बात की करते हैं

ఆరున్నర ఏడు వేసరికి మా ఫోన్ చేసాం సార్ ఫోన్ చేస్తే సార్ నాడమ్మ గదిలో చేయలేదు సార్ మా తొమ్మిదిన్నర పది వేసరికి మళ్ళీ మేము పాప చేస్తే పాప మేజ పాసి ఇలా సీరియస్గా ఉంది పిట్స్ వచ్చింది వేరే చెప్పింది సార్ మేము ఊడి ఉడి ఉడినొచ్చాము పాప వస్తే సభ బతుకులు ఉన్నాం సార్ సీరియస్గా ఉంది సార్ ఇప్పుడు కాలేజీ తెలియదు మందు ఉంది ఇక్కడ ಅಂತ ನೀರೇ ಕಾಪಾಡ ఇక్కడ మా మేనుగోడ సార్ పాప సౌత్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఆరున్నర ఏడినప్పుడు ఇక ఈ సిచ్యువేషన్ జరిగింది సార్ మాకు ఇక్కడ జరిగితే మేము ఎనిమిది అప్పుడు మామూలుగా ఎప్పుడు కాల్ చేస్తుండేవాళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ ఎత్తట్లేదు ఏమవుతుందో టెన్షన్ టెన్షన్గా ఫీల్ అయితే వేరే పాప తొమ్మిదిన్నర అప్పుడు సార్ ఇలా జరిగింది మీ అదేనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి ఇలా జరిగింది హాస్పిటల్లో జాయిన్ చేసాము ఇలా ఏంటంటే అప్పుడు మేము పదకొండు ఐదుకి వచ్చాం సార్ వచ్చే అప్పుడు కూడా ఈ స్టాఫ్ని ఏజ్మెంట్ మొత్తం పిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తాను సార్ మొత్తం ఒక కిటికీలు అంటే సావు బతుకుల్లో ఉంది ప్రజెంట్ అలాంటి కిటికీలు ఉండేటప్పుడు కూడా ఫిట్స్ పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంకేం తిరిగి మమ్మల్ని బెదిరిస్తారు సార్ ఇచ్చి అక్కడ చూడండి సార్ ఆ బీర్ చేసాలు ఆ మందు చేసాలు ఇది ఉమెన్ కాలేజా అసలు ఏటెప్పుడు చూడండి సార్ అక్కడ ఉమెన్ కాలేజా అసలు బాధ ఏటి రెస్టారెంట్ ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఉమెన్ కాలేజీ లాగా అసలు ఇది రౌడీజం లాగా ఉంది రౌడు ఎంత జరిగినప్పుడు కూడా కొన్ని కనీసం పేరెంట్ ఇసులు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కానీ మీ పాపకి ఇలా జరిగింది ఏడుకి ఏడు గంటల ప్రేరెంటీస్ జరిగితే తొమ్మిదిన్నర వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్ అసలు ఇన్ఫర్మేషన్ లేదు వారిని వాళ్ళు చేస్తే వాళ్ళ స్పందన లేదు వాళ్ళకి స్పందన లేదు అసలు ఏదో ఒక కుక్క పిల్లకంటే దా దారుణంగా ఏదో ఆ కుక్క పిల్లకి దెబ్బ అలాగా ఇప్పుడు కూడా ఆ పిటిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వమని వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నారు సార్ మాకు ఈ న్యాయం చేయకపోతే ఇది చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది మాకు ఈ యాజమాన్యం మొత్తం మొత్తం అంతా మాకు న్యాయం చేయాలి ఉన్నోళ్ళు కూడా మాకు రక్షణ ఎక్కడం సార్ ఇంకా పబ్లిక్ కొన్ని ఎక్కడ మార్మూలు ప్రాంతంలో అంతే ఎందుకు మీ పాప ఇలా వెళ్తుంటే ఇక్కడ పబ్లిక్ ప్లేసులు అక్కడ బీర్ బీర్సెస్ తీస్తారు సార్ అది తీస్తారు అక్కడ మేము వచ్చి మొత్తం ఫోటోలు కూడా వీళ్ళు వీర్లు మంది కోటలు ఇక ఇక్కడ కూడా ఉన్నాయి అవన్నీ ఉండి కూడా మా పాపకి ఇప్పుడు సిచ్యువేషన్కి ఉన్న వాళ్ళకి జరగకుండా చూడమని మేము రిక్వెస్ట్ చేస్తాము సార్ మా పేరు శంకర్రావు సార్ ఏ శంకర్రావు